Welcome to traditional Telugu vlogs. ఈ రోజు వ్లాగ్లో వచ్చేసి మీకు పప్పు మునగాకు రెసిపీ అనేది చూపిస్తున్నామండి. ప్రతి ఆషాఢ మాసంలో కూడా ఈ పప్పు మునగాకు అనేది కంపల్సరీ ప్రతి సండే అందరూ వండుకుంటారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మునగాకు అయితే మనం తీసుకున్నాము ఫ్రెష్గా చెట్టు నుంచి తెచ్చుకుని. ఇది ఓన్లీ ఆషాఢంలోనే కాదండి, నార్మల్ డేస్లో కూడా మనము ఈ పప్పు మునగాకు అనేది వండుకోవచ్చు. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, అలాగే ఒక వెల్లుల్లిపాయని రేకల్ని ఈ విధంగా తీసుకున్నాము. సో ఇప్పుడు ఒక కప్పు పప్పు తీసుకున్నాము. సో దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఒక కప్పు పప్పు అయితే ఒక కప్పు మనం మునగాకు అనేది తీసుకుంటాం. సో ఇది వాష్ చేసుకున్న తర్వాత, పప్పుని వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని మనము దీన్ని ఫస్ట్ అయితే ఉడికించుకోవాలండి. సో వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాం కదండి. సో ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు ఫస్ట్ స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఫ్లేమ్లో పెట్టుకుని అవి కొంచెం పప్పు కొంచెం ఉడికిన తర్వాత అందులో మీరు మనం ముందుగా వెల్లుల్లి గుళ్ళు తీసి పెట్టుకున్నాము, వెల్లుల్లి గుళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని దీన్ని ఉడికించుకోవాలి. సో పప్పు అనేది మీరు కుక్కర్లో వేస్తే పేస్ట్లో అయిపోతుందండి. ఈ పప్పు మునగాకుకి ఇలా వండుకుంటేనే మీకు పొడి పొడిగా వస్తుంది రెసిపీ అనేది. సో ఇప్పుడు పప్పు మళ్ళీ కొంచెం పప్పు అనేది కొంచెం ఉడికిన తర్వాత మీరు ఈ కడిగి పెట్టుకున్న మునగాకునైతే యాడ్ చేసుకోవాలి. మునగాకు హెల్త్ వైజ్ చాలా మంచిదండి, మనకి ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. సో ఈ పప్పు మునగాకు అనేది ఆషాఢంలోనే కాదు, మీరు నార్మల్ డేస్లో కూడా ఈ రెసిపీని మీరు ట్రై చేయొచ్చు. సో ఈ విధంగా కలుపుకుంటూ మళ్ళీ మనము దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. పప్పు మునగాకు అలాగే తెలగపిండి మునగాకు ఈ రెసిపీస్ అన్నీ కూడా ఆషాఢంలో ఆదివారం నాడు ఇవి చేసుకుంటూ ఉంటారండి. తెలగపిండి మునగాకు కూడా ఎలా చేయాలి అనేది పప్పు బాగా ఉడికిన తర్వాత మాత్రమే మనం సాల్ట్ అనేది యాడ్ చేస్తామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో పప్పు ఉడికిందో లేదో మనకు అర్థమవుతుంది. సో పప్పు అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనము మనకి పప్పుకి సరిపడినంత తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. పప్పు అయితే ఉడికిందండి. ఇప్పుడు ఈ పప్పుని మనము తాలింపు పెట్టుకోవాలి. సో తాలింపుకి మీరు ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు ఉంటాయి కదండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకుని మనము పప్పును తాలింపు పెట్టుకోవాలి.
సో ఇవి కొంచెం వేగిన తర్వాత చూసారు కదా, మనకి తాలింపు అయితే వేగింది. ఇప్పుడు ఇందులో పప్పుని యాడ్ చేసుకుంటున్నాం. ముందుగా మనం ఉడకపెట్టుకున్న పప్పును. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ మునగాకు పప్పు అనేది తయారవుతుంది. నెయ్యి వేసుకుని మీరు కలుపుకుంటుంటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఈ ఆషాఢంలో ట్రై చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఈ వీడియో చూసి పప్పు మునగాకును ట్రై చేయండి. ఎలా ఉందో ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.